Hi friends, welcome to Sjp all in one Vlogs. మెత్తాలు వేసి గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసేసుకుందాం. అసలు మెత్తాళ్ళు వేసి ఏ కూర చేసుకున్నా సూపర్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ అమ్మ అయితే మెత్తాలని క్లీన్ చేసేస్తుంది, పైన ఉండే తలలు తోకలు తీసేస్తుంది. ఇంకా ఇలా మెత్తాళ్ళు అనేది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసేసి ఒక గంట సేపు నాననివ్వాలి. అలా నానిన తర్వాత వాటిని 2-3 సార్లు కడిగేసి ఎటువంటి వాటర్ రాకుండా పక్కకి తీసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ గోంగూర తీసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టేసేసుకొని గోంగూర మాత్రం తీసేసుకొని గోంగూరలో ఒక టీ గ్లాస్ మాత్రమే వాటర్ వేసేసుకొని గోంగూరని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ గోంగూరలో ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే గోంగూర అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇంకా మనం ఆ గోంగూరని వెనుకునేటప్పుడు ఆ నీళ్ళన్నీ వంచేస్తాం కాబట్టి అందులో ఉండే పులుపు అంతా వేస్ట్గా పోతుంది. అందుకనే గోంగూరకి కొంచెం నీళ్ళు పోసుకున్నామంటే ఉడికేసరికి ఆ నీళ్ళంతా వినికిపోయి గోంగూరకి పులుపు అనేది మంచిగా పడుతుంది. ఇంకా గోంగూర ఉడుకుతూ ఉంది. మనం పక్కన వేరే బాండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి హీట్ అయిన తర్వాత అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంచేసుకొని అందులో వేసేసుకోవాలి. అలాగే పోపు గింజలు పోపు గింజలు వచ్చేసి ఆవాలు, జీలకర్ర వేసేసాను. అలా వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసి కరివేపాకు మంచిగా చిటపటలాడిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయల చీలికలు నూనెలో వేగడం వల్ల కారం అనేది ఏమీ ఉండకుండా ఉంటుంది తినేటప్పుడు. ఇంకా అలా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ నూనెలోనే మగ్గించుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి గోంగూర అనేది తక్కువ వాటర్ వేసుకోవడం వల్ల ఉడికేసరికి దగ్గరగా అయిపోయింది. ఇంక ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే ఆ టమాటా ముక్కలు ఇలా మెత్తాళ్ళు మొత్తం ఉడికేలోపు ఇది కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా ఇక్కడ ఆ టమాటాలు ఉల్లిపాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు ఆ ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇంకా ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే టమాటాలు అనేవి ఉల్లిపాయలు దగ్గరికి పడిపోతాయి. ఇంక ఇలా దగ్గరికి పడినప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెత్తాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. ఇలా మెత్తాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇందులోకి ఒక చిటికడు పసుపు వేసేసుకుందాము. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత ఒక స్పూను కారం వేసుకుందాం. కారం ఎక్కువ తినగలరు అనుకుంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి కారం అనేది ఒక స్పూనే వేస్తున్నాను. ఇంకా ఇలా కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఆ మెత్తాలు అనేవి మంచిగా నూనెలోనే మగ్గిపోతాయి. అప్పుడు మెత్తాలు మగ్గడం వల్ల మనకి ఆ టమాటాలు అవన్నీ వాటర్ ఉండడం వల్ల ఎటువంటి వాటర్ వేయకుండా ఆ నూనెలోనే మగ్గిపోతాయి. ఇంకా ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టించుకొని మగ్గనివ్వాలి. ఇంకెక్కడ చూడండి, మెత్తాళ్ళు అనేవి ఎంత బాగా ఉడికిపోయాయో. మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే ఈ ఆయిల్ అనేది మనకి మొత్తం ఇలా పైకి వచ్చినప్పుడు మెత్తాళ్ళు అనేవి మనకి మగ్గిపోయినట్టు. ఇంకా ఇక్కడ మనకి గోంగూర అనేది ఎటువంటి వాటర్ లేకుండా ఉడికిపోయింది. ఈ గోంగూరని మనం పప్పు గుత్తి పెట్టేసేసుకొని ఎనిపేసేసుకొని ఇంకా ఉడికిన మెత్తాల్లో వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని కలిపేసేసుకోవడమే. ఇంకా గోంగూరలో మనం ఎటువంటి ఉప్పు కారం ఏమీ వేయలేదు కాబట్టి ఉప్పు అనేది మనం కలిపేసుకున్న తర్వాత ఉప్పు సరిపోతే అప్పుడు యాడ్ చేసేసుకుందాం ఉప్పుని. ఇంక ఇక్కడ కారం అనేది కూడా గోంగూరకి మనం వేయలేదు కాబట్టి కారం కూడా ఒక స్పూన్ వేసేసుకుందాము. ఇలా కారం వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసేసుకోవాలి. మనం గోంగూర పుల్లగా ఉండడం వల్ల కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా గోంగూర మెత్తాల పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.